స్త్రీలకు కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించిన ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించి వారి కాళ్లపై వారు నిలబడాలనే లక్ష్యంతో బీసీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమంలో రామచంద్రాపురం ఎంఈఓ కార్యాలయంలో ఈరోజు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ప్రారంభించారు. మంత్రి సుభాష్ మాట్లాడుతూ మహిళలకు ఉచిత కుట్టు మిషన్ శిక్షణ పూర్తిగా నైపుణ్యం సాధించాలని అన్నారు. గడిచిన ప్రభుత్వంలో మీటింగులు పెట్టి మైకులు పట్టుకొని మాట్లాడటం తప్ప మహిళలకు వైసీపీ పార్టీ ఏం అభివృద్ధి చేసిందని ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు పెద్దపీట చేస్తుందని మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సహకార ఆర్థిక సంస్థ ద్వారా ఈ కుట్టు మిషన్లో శిక్షణ మరియు ఉచితం కుట్టు మిషన్లో కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ శిక్షణ అనేది పూర్తిగా మీరు అటెండ్ అయ్యి శిక్షణ కార్య తరగతులకి నైపుణ్యం సాధించగలిగితే మీకు అది ఉపకారం పడుతుంది. ఎందుకంటే ఈ మిషన్ కోసం కేవలం మిషన్ కోసం అటెండెన్స్ చేసుకుని వెళ్ళిపోయినా మీకు నైపుణ్యం లేకపోతే ఆ మిషన్ వల్ల ఉపయోగం ఏమీ ఉండదు. మీకు నైపుణ్యం సాధించగలిగితే ఉపాధి ఇచ్చే కార్యక్రమం మేము మేము తీసుకుంటాం. ముఖ్యంగా గడిచిన ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో ఏ రోజు కూడా మహిళా దినోత్సవాలు వస్తుంటే ఆ రోజు మైకులు పట్టుకుని స్పీచ్లు ఇచ్చారే తప్ప ఏ రోజైనా మహిళలకి ఓ శిక్షణ ఇద్దాం, వాళ్ళకి ఉపాధి కల్పిస్తామనే చిత్తశుద్ధి ఉందా అని అడుగుతా ఉన్నాను మీ ఎవరన్నా. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడన్నా గత ఐదు సంవత్సరాల్లో మీరు చూసారా? వాడికి చిత్తశుద్ధి ఉండదు, పాలించే అవగాహన కూడా ఉండదు. ఈరోజు ముఖ్యంగా పదిహేను వందల వెయ్యి నుంచి రెండు వేల మధ్యలో ఈ ఉచిత కుట్టు మిషన్ శిక్షణ ఇవ్వడమే కాక అందరికీ ఒక సర్టిఫికెట్తో పాటు మిషన్ ఇవ్వడం జరుగుతుంది. అందులో నైపుణ్యం సాధించిన సాధించవలసిందిగా నా విజ్ఞప్తి. వెను వెంటనే మీకు ఉపాధి ఇచ్చే కార్యక్రమం ఏదైతే ఎక్కువ మనకి ఫర్ ఎగ్జాంపుల్ విఎస్ఎం కాలేజ్ ఉంది. విఎస్ఎం కాలేజీలోనే ఒక స్టాల్ ఏర్పాటు చేసి ఆ పిల్లలు ఏ బట్టలు కొనుక్కున్నా సరే అక్కడ ఒక ఒక మనిషిని పెట్టి అక్కడ పిల్లలు ఏదైతే బట్టలు కొనుక్కున్నప్పుడు టైలరింగ్ చేయించుకుంటారో అక్కడ అన్నీ కూడా అక్కడ తీసుకునేలాగా యాజమాన్యంతో మాట్లాడి అక్కడ స్టాల్ ఏర్పాటు చేసి అలాగే జిల్లాలో ఉన్న ప్రముఖ కళాశాలన్నింటిలో కూడా పెట్టి కార్యక్రమం, అలాగే మీ అందరికీ ఒక చోట చేర్చి ఉపాధి కల్పించే కార్యక్రమం కూడా ఆలోచిస్తా ఉన్నాను. మా చెల్లెలు బెంగళూరులో బీటెక్ చేస్తా ఉన్న అమ్మాయిని ఐబిఎంలో చేస్తూ ఉంది. ఆవిడ మానిపించి ఇక్కడికి వచ్చి అలాగే మన ఒక రాబోయే పది రోజుల్లో beauty parlour course at the same time embroidering కూడా నేర్పించడం జరుగుతుంది. మీకు ఎవరైతే వితంతువులు ఉన్నారో నలభై సంవత్సరాల లోపు భర్తలు పోగొట్టుకుని చిన్న చిన్న పిల్లలతో ఉపాధి కోసం చాలా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఎంబ్రాయిడింగ్ ఫ్రీగా నేర్పిస్తూ వాళ్ళకి రోజుకు మూడు వందలు ఇచ్చే సిఎస్ఆర్ ఫండ్స్ కూడా మరి మేము ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే వాళ్ళు పిల్లలతో ఉండి ఈ శిక్షణకు హాజరవ్వాలంటే రెక్కాడితే డొక్కాడిని బతుకులు కాబట్టి ఆ మూడు వందలు ఇస్తే అట్లీస్ట్ గెటిన్ అవుతారు, వాళ్ళ పిల్లలు వాళ్ళు తిండి దొరుకుతుందని ముఖ్య ఉద్దేశంతో వాళ్ళు ట్రైనింగ్ ఇస్తూ వారికి పోటీలు నిర్వహించి బాగా వాళ్ళ స్కిల్ చూపించిన వాళ్ళకి వెను వెంటనే ప్లేస్మెంట్లతో పాటు వాళ్ళకి కూడా ఈ టైలరింగ్తో పాటు ప్లేస్మెంట్లు ఇవ్వాలని, ఎంబ్రాయిడింగ్ కూడా సుమారు ఒక ఐదు వందల మంది, సారీ ఎంబ్రాయిడింగ్ కాదు, బ్యూటీ పార్లర్ కూడా ఆ కోర్స్ కూడా స్టార్ట్ చేసాం మనం. మేము చెప్పినట్టు ఆల్రెడీ నూట ఇరవై మంది నమోదు చేసుకున్నారు. అదేవిధంగా అగ్రికల్చర్ ఫార్మింగ్ అనేది, ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది శిక్షణ ఇవ్వడానికి ఒక అధికారులు వస్తారు. అలాగే ఒక సైట్ అలాట్ చేసి అందులో అగ్రికల్చర్ ఫార్మింగ్ అనేది నేర్పించి సోలార్ డ్రైయర్స్ ఇచ్చి మీకు ఆ ఉపాధి కల్పించే కార్యక్రమం కూడా ఉంది. ఎందుకంటే ఆడవాళ్ళు ఉపాధి కల్పించాలి. సుమారు ఏడాదికి లక్ష డెబ్బై ఐదు వేలు రాష్ట్రం మీద లక్ష డెబ్బై ఐదు వేల మంది మహిళలకి పారిశ్రామికవేత్తలుగా చేయాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారి కోరిక. అలాగే ఎన్డీఏ కూటమి కూడా పూర్తిగా ఆడవాళ్ళకి శిక్షణ ఇచ్చి మరి వాళ్ళకి ఉపాధి కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో ఉంది. అలాగే రాబోయే కాలంలో ఒక నెల వ్యవధిలో టెన్త్ ఇంటర్ వాళ్ళకి ఇక్కడే విఎస్ఎం కాలేజీలో శిక్షణ ఇచ్చి ఉద్యోగాలు కూడా కల్పించడం జరుగుతుంది. ఎందుకంటే రామచంద్రపురం నియోజకవర్గంలో బాగా చదువుకున్న వాళ్ళు తక్కువ ఉన్నారు. అంటే ఎక్కువ నేను గుర్తించింది టెన్త్ క్లాస్ ఇంటరే.